Hi hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చూసారుగా తమ్నైల్ ఏమిటో? అవునండి, మన ఒంటిలో అంటే మన బాడీలో వేడి చేసినప్పుడు కానీ, కడుపు మంట వచ్చినప్పుడు కానీ, అలానే మోషన్స్ అయినప్పుడు కానీ మనం ఈ కర్రీ చేసుకొని తింటే చాలా రిలీఫ్ వస్తుంది. నేను వెంటనే తగ్గిపోతుందని మాత్రం నేను చెప్పట్లేదు, బట్ చాలా రిలీఫ్ వస్తుంది, తగ్గుతాయి కూడా. అంటే మనకు వెంటనే తగ్గిపోవాలంటే ఈవెన్ ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా వెంటనే తగ్గిపోదు, నెమ్మది నెమ్మదిగా స్లో ప్రాసెస్లో తగ్గుతాయి కదా. దానికోసం ఇలా సింపుల్గా గసగసాలు అందరికీ తెలుసు కదా, మన మసాలా సామాన్లు వాడేటప్పుడు చిన్న గింజల్లాగా ఉంటాయి, వాటితో మనం ఈజీగా కూరను చేసుకోవచ్చు. చూసారుగా నేను వీడియోలో ఎలా చేస్తున్నాను, సేమ్ ప్రాసెస్ అండి. గసగసాలను ఒక అరగంట ముందు ఒక 50 గ్రామ్స్ నానబెట్టుకుని, ఆ తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుని, దానికి సరిపడా ఎండు మిరపకాయలు, ఒక ఉల్లిపాయ వేసుకొని, సాల్ట్ వేసేసుకొని మిక్సీ చేసేసుకుందాం. మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా కళాయి పెట్టుకొని దీనికి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. మనం చికెన్ మటన్లో మాత్రం ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా కర్రీస్ ఏమి అయిపోవు కదా, దీనికి కూడా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే మనకు ఆ ముద్ద ఆయిల్లో బాగా ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కోసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, మాడిపోవద్దు. జస్ట్ 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీలో రుబ్బుకున్నాం కదా, గసగసాలు, ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసుకొని రుబ్బుకున్నాం కదా, ఆ ముద్దని మనం ఇందులోని అంటే ఆయిల్లోని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ ముద్దను కూడా వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక్క 5 మినిట్స్ ఉడికించుకుంటే మనం కర్రీ తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. అలానే బాలింతలు అంటే డెలివరీ అయిన లేడీస్కి మాత్రం ఈ కూర చాలా మంచిది. వాళ్ళ నడుముకి ఎంత మంచి బలాన్ని ఇస్తుందంటే అంత మంచి బలాన్ని ఇస్తుంది. అలానే చిన్న పిల్లలకి అంటే అప్ టు 6 మంత్స్ నుంచి పిల్లలకి కూడా మనం గసగసాలు నానబెట్టిన తర్వాత ఆ వాటర్ని తీసుకొని అందులో పంచదార కలిపి పట్టినా కూడా వాళ్ళకి చలవ చేస్తుంది. మనం కూడా ఆ గసగసాల్లోనే పంచదార వేసుకొని కొంచెం మిక్సీ చేసుకొని ఆ ముద్ద తిన్నా కూడా మనకు చాలా మంచి రిలీఫ్ వస్తుంది. ఇప్పుడు అందరికీ ఎసిడిటీ ప్రాబ్లం చాలా ఇబ్బందిగా ఉంది కదా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇలాంటి కర్రీస్ని అప్పుడప్పుడు చేసుకొని తింటే మనకి రిలీఫ్ వస్తుంది. రోజు అంటే రెగ్యులర్గా ఎవ్వరూ తినలేరు, అలాగని ఎప్పటికీ తినకుండా ఉన్నా కూడా మంచిది కాదు. అప్పుడప్పుడు మనం చేసుకొని తింటే మన హెల్త్కి మంచిది, మన బాడీకి చాలా మంచిది. బట్ పిల్లలకి మాత్రం తప్పనిసరిగా అలవాటు చేయండి. మా పిల్లలు కూడా తినరు, కానీ నేను బలవంతంగా అట్లీస్ట్ వాళ్ళు ఒక 2-3 ముద్దలు తిన్నా కూడా సరిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా మంచి హెల్తీ కూర. చికెన్ మటన్ ఎంత టేస్ట్ వస్తుంది, ఈ కూర కూడా అంతే టేస్ట్ వస్తుంది. వాటికి ఎక్కువ టైం పడుతుందేమో కానీ ఈ కర్రీకి మాత్రం 5 మినిట్స్లో అయిపోతుంది. చూసారుగా నేను వీడియోలో ఎలా చేశానో సేమ్ ప్రాసెస్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
జస్ట్ ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ముద్దను ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారుగా ఎంత బాగా ఉడికిందో. మనం దీన్ని వేడి వేడి అన్నంలో తింటే మాత్రం మనం ఈ కర్రీతో ఎక్కువ అన్నం తిన్నా కూడా మనకి ఏ మాత్రం హెవీ అనిపించదు. అది మనం చూడండి చికెన్తో మటన్తో కూర బాగుంది కదా అని మనం ఎక్కువ తిన్నామనుకోండి, ఆ రోజు మనకి హెవీగా అనిపిస్తుంది. బట్ ఈ కర్రీతో మీరు కొంచెం అన్నం ఎక్కువ తిన్నా కూడా ఏ మాత్రం హెవీ అనిపించదు. సో అందుకని ఇలాంటి హెల్తీ రెసిపీస్ కూడా అప్పుడప్పుడు మనం ట్రై చేస్తే మన బాడీ కూల్గా ఉంటుంది, కడుపు మంట, మోషన్స్ అన్నీ తగ్గుతాయి. సో మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching and subscribe my channel.